Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక అందమైన గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మొదటగా కొత్త సీజన్కి మరొక అందమైన గిత్తలతో మొదటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ముందుగా రైతు పేరు అయితే తెలుసుకుందామండి. నక్కల శ్రీనివాసరావు గారండి, జొన్నలగడ్డ గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి రెండు పళ్ళ గిత్త, ఆరు పళ్ళ గిత్త అండి. ఈ గిత్త అయితే ఈరోజే ఆరు పళ్ళ విభాగంలోకి వచ్చింది. తొందరగా పళ్ళు కలిపిందండి ఈ గిత్త. సైజ్ వచ్చేసరికి అండి 60 అంగుళాలు ఉంటుంది. చూశారు కదండి ఫ్రెండ్స్. మరొక గిత్త అండి. ఈ గిత్త వచ్చేసరికి అండి రెండు పళ్ళ విభాగంలో ఉంది. లెఫ్ట్ సైడ్ అండి ఈ గిత్త. సైజ్ వచ్చేసరికి అండి 61 అంగుళం ఉంది. బండబేటాలు అయితే వేస్తున్నారు. కొత్త సీజన్కి మొదటి వీడియో అండి, నా మొదటి వీడియో. నక్కల శ్రీనివాసరావు గారు, జొన్నలగడ్డ గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి రెండు పళ్ళ గిత్త, ఆరు పళ్ళ గిత్తల షెడ్ అండి. చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.